పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం అక్టోబర్ నెల 9వ తేదీ నుంచి 2025వ సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీ వరకు దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలో వక్రంలో సంచరిస్తాడు. ఈ వక్రంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుంది? సహజంగా మనకు మొత్తం 9 గ్రహాలుంటే 9 గ్రహాలలో కూడా మన ఈ గ్రహాల మొత్తాన్ని 3 రకాలుగా విభజించవచ్చు. అందుట్లో మనకు రాహుకేతు గ్రహాలు రెండూ కూడా ఛాయాగ్రహాలు, ఇవి ఎప్పుడూ వక్రంలోనే ఉంటాయి. రవిచంద్ర గ్రహాలు బింబగ్రహాలు, ఇవి ఎప్పుడూ కూడా వక్రంలో ఉండవు. మిగిలిన గ్రహాలను కనుక తీసుకుంటే గురుడు, కుజుడు, శని, శుక్రుడు, బుధుడు ఇవి సహజంగా రవి ఉన్న స్థితిని బట్టి వక్రంలోకి వెళ్తాయి. అంటే రవి ఉన్న స్థానం నుంచి అవి ఏ స్థానంలో ఉంటే వక్రంలోకి వెళ్తాయి అనేది తెలుస్తుంది మనకి. ఇక్కడ గురుడు వక్రించినప్పుడు, గురుడు అంటే దేవగురువు అయినటువంటి బృహస్పతి, గురుడు వక్రించినప్పుడు గురుడికి చేష్టాబలం అనేటటువంటిది పెరుగుతుంది. గురుడికి చేష్టాబలం పెరుగుతుంది. ఎప్పుడైతే గురుడికి చేష్టాబలం అనేటటువంటిది పెరుగుతుందో అప్పటికన్నా కూడా ఇంకా వేగంగా చురుకుగా పని ప్రారంభిస్తాడు. గురువు ఎవరు అంటే బృహస్పతి, దేవగురువు, దేవతల గురువు, ధర్మ ప్రభువు, ధర్మాన్ని సమూలంగా నిలబెట్టేటటువంటి గ్రహం ఏది అంటే గురుడు. అటువంటి గురుడు 12 రాసుల వారికి కూడా శుభయోగాన్ని, శుభ ఫలితాలని ఇస్తాడు. సహజంగా మనం ఇంట్లో ఏదైనా కార్యక్రమం మొదలు పెట్టుకున్నా, ఇంట్లో పిల్లలకు పెళ్ళిళ్ళు చూస్తున్నా, లేదా ఇంకేదైనా గృహం కోసం ప్రయత్నిస్తున్నా, ఇంకా ఏదైనా పని చేస్తున్నా సరే, సహజంగా పల్లెటూళ్ళలో చదువుకోని వారి నుంచి చదువుకున్న వారి దాకా అందరి నోట్లో నుంచి వచ్చే ఒకే ఒక మాట ఏమిటంటే, మా గురుబలం ఉందా, గురుబలం ఎప్పుడు వస్తుంది అంటే అర్థం ఏమిటి? గురుబలం ఉందా అంటే గురుడు కనుక బలంగా ఉన్నట్లయితే సమస్తమైనటువంటి కార్యాలు కూడా నెరవేరుతాయి. విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అనేక రకాలైనటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాన్ని ఇస్తాడు గురుడు. ప్రధానంగా అసలు గురుడు సూచించేటటువంటి కారకాలను కనుక మనం పరిశీలించినట్లయితే సంతాన సౌఖ్యం, వచనే పటుత్వం, అంటే సంతాన సౌఖ్యాన్ని ఇస్తాడు, మంచి వాక్కునిస్తాడు, శారీరకంగా పటుత్వాన్ని ఇస్తాడు. ఇది మాత్రమే కాకుండా ధనాన్ని ఇస్తాడు, చక్కటి జ్ఞానాన్ని ఇస్తాడు, బుద్ధిని కలిగిస్తాడు, ఏది మంచి ఏది చెడు అనేటటువంటి విచక్షణ జ్ఞానాన్ని కూడా కలిగించేటటువంటి విధంగా చేస్తాడు, చక్కటి ఆనందాన్ని కలిగిస్తాడు, ప్రీతికరమైనటువంటి పదార్థాలను భుజించేటటువంటి విధంగా చేస్తాడు, వేదార్థ జ్ఞానాన్ని కూడా కలిగిస్తాడు, శారీరకమైనటువంటి బలాన్ని ఇస్తాడు. ఇంకా చెప్పాలంటే అశ్వబలాన్ని, రథబలాన్ని మొదలైనటువంటి వాటి నుంచి కూడా బలాన్ని కలిగిస్తాడు. ఇంకా బ్రాహ్మణుల యొక్క సేవను కూడా చేయిస్తాడు. బ్రాహ్మణుడు ఇంకా చెప్పాలంటే ఈ గురుడు వక్రించే సమయంలో ఎవరైనా సరే బ్రాహ్మణులకు గనక సేవ చేసినట్లయితే తద్వారా మంచి ఫలితాన్ని కూడా పొందుతారు. చక్కటి యశస్సును కలిగిస్తాడు, కీర్తిని కలిగిస్తాడు, ధనార్జనకు కావలసినటువంటి అన్ని రకాలైన సదుపాయాలను కలిగిస్తాడు. సమస్తమైనటువంటి విషయాలను కూడా మనకు గురువు చేయగలడు. అది గురుడు. మరి గురుడు వక్రంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే, సహజంగా గురుడు వక్రంలో ఉన్నప్పుడు ఆ స్థానాన్ని బట్టి ఫలితం అనుకూలంగా ఉంటుందా ప్రతికూలంగా ఉంటుందా అనేటటువంటి విషయం మనకు తెలుస్తుంది. ఇప్పుడు మనకి ఈ గ్రహాలను కనుక తీసుకుంటే గురుడికి సహజంగానే మూడు రకాలైనటువంటి దృష్టులు ఉంటాయి. విశేషమైనటువంటి దృష్టులు అంటారు వీటిని. అంటే ప్రతి గ్రహము కూడా తాను ఉన్నటువంటి స్థానం నుంచి ఏడవ స్థానాన్ని సప్తమ వీక్షణంతో, సెవెంత్ ఆస్పెక్ట్తో చూడగలదు. అలానే గురుడు కూడా తాను ఉన్నటువంటి స్థానం నుంచి ఏడవ స్థానం మాత్రమే కాకుండా ఐదవ స్థానాన్ని మరియు తొమ్మిదవ స్థానాన్ని కూడా గురుడు చూడగలడు. అంటే గురుడు వక్రించేటప్పుడు సహజంగా ఇప్పుడు గురుడు ఎక్కడున్నాడు అంటే వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. వృషభ రాశిలో సంచరిస్తూ వక్రం అంటే ఏమిటి? తిరోగమనం. జనరల్గా ముందుకు వెళ్తాయి, క్లాక్ వైజ్లో గ్రహాలు ట్రావెల్ చేస్తూ ఉంటాయి. ఇక్కడ ఎప్పుడైతే వక్రం అనేటటువంటిది వచ్చిందో, రెట్రోగ్రేడ్ అంటాం మనం దాన్ని, రెట్రోగ్రేడ్ అనేటటువంటి స్టార్ట్ అవుతుందో అప్పుడు గ్రహం యొక్క స్థితి యాంటీ క్లాక్ వైజ్గా మారుతూ ఉంటుంది. అంటే వృషభ రాశిలో సంచరించేటటువంటి గురుడు సహజంగా వృషభం నుంచి మిథునంలోకి వెళ్ళాలి. కానీ వృషభం నుంచి మిథునంలోకి వెళ్లకుండా, లేదా నక్షత్రాలలో కనుక తీసుకుంటే మృగశిర నక్షత్రంలో సంచరిస్తున్నప్పుడు తర్వాత నక్షత్రంలోకి వెళ్ళాలి. అలా కాకుండా దాని ముందు నక్షత్రం అంటే వెనక నక్షత్రంలోకి వెళ్తూ ఉంటాడు. ఈ విధంగా వెళ్ళటాన్నే వక్రగమనం అంటారు. ఈ వక్రంలో సంచరించేటప్పుడు తానున్న రాశి ఫలితాలతో పాటు వెనక ఉండేటటువంటి రాశి యొక్క ఫలితాలను కూడా కొన్ని సందర్భాలలో ఇస్తాడు. ఆ విధంగా కనుక చూసినట్లయితే మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి 12 రాసుల వారికి ఈ 119 రోజులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఎటువంటి పరిహారాలు ముఖ్యంగా చెప్పాలంటే ఏ విషయాల మీద దీని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది అనేటటువంటి అన్ని విషయాలు కూడా మనము తెలుసుకుందాం. సహజంగా కనుక తీసుకుంటే ఈ గురుడు మనకు అనేక రకాలైనటువంటి విషయాలలో, అంటే జాతక పరిశీలనలో ప్రధానమైనటువంటి భూమిక అంటే పాత్ర ఎవరిది అంటే గురుడిది. గురుడు కనుక అనుకూలంగా ఉంటే సమృద్ధి కలుగుతుంది, ఆశీర్వాదాలు కలుగుతాయి, అంటే అనేక రకాలైనటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి, చక్కటి సమస్తమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి, ప్రతికూలతలు కూడా తొలగిపోతాయి. 12 రాసుల వారికి ఏ విధంగా ఉంటుందనేది రాశిని బట్టి ఒక్కొక్క రాశి మేషం నుంచి ప్రారంభిద్దాము, మీనరాశి వరకు వెళ్ళి ప్రతి రాశి వారికి గురుడు ఏ విధంగా ఫలితాన్ని ఇస్తాడో తెలుసుకుందాం. శుభం.